కర్ణం భద్రయ్య. నా పేరు కర్ణం భద్రయ్య, మర్రికుంట గ్రామం, సూర్యాపేట జిల్లా, హుజూర్నగర్ తాలూకా, గరిడేపల్లి మండలం వాస్తవ్యుని. నేను సామాన్య కుటుంబంలో పుట్టినాను. కానీ గత 7-8 సంవత్సరాల నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయ్యి నేను ప్రజాసేవ చేస్తున్నా. ఇదివరకు కూడా ప్రజాసేవలనే ఉన్నా. సామాన్యులకు నేను ఎంతసేపు చూసినా ఆలోచించేది ఏంటంటే న్యాయం జరగాలి లేబర్కు అనే ఉద్దేశంతో నేను ఇది అవుతున్నా. కాబట్టి ఇప్పుడు వచ్చిన గవర్నమెంటు ఈ పథకాలు పెట్టినాయి, అన్నీ ఫుల్ సక్సెస్గా నడుస్తున్నాయి. కాబట్టి మీరు కోరుకునేది ఏంటంటే కొన్ని సందర్భాలలో ఇప్పుడు ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయంటే 100 రోజులు కాక తొలగినే అది కాలేదు ఇది కాలేదని ఒక అభండం వేసుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కూడా అయితే నిమ్మలంగా అయితే ప్రజలకు congress పార్టీ రుణపడి ఉంది, అందరికీ న్యాయం చేస్తుంది. అది నా ఉద్దేశం.
congress పార్టీ ప్రవేశపెట్టినటువంటి అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు ప్రవేశపెట్టింది సార్. ప్రజల స్పందన ఏ విధంగా ఉంది?
ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. కాకపోతే ప్రతిపక్షాలు ఏంటంటే వ్యతిరేకిస్తున్నాయి, కాలేదు చేయలేదు అది ఇదని. ఇలా ఫస్ట్లో ఈ ఆడవారికి బస్సు ప్రయాణం ఉచితం, నెక్స్ట్ 200 యూనిట్లది కరెంటు ఫ్రీది, నెక్స్ట్ మరి ఇది గ్యాసు 500కి అన్న గ్యాసు, ఇవన్నీ కూడా ఒక తర్వాత ఒకటి 1 by 1 అన్నీ చేసుకుంటూ వస్తున్నారు.
అయితే గత పాలనలో రైతు బంధు వెంటనే పడేది, ఈసారి పడలేదని చెప్పేసి ప్రతిపక్షాలు బాగా ఎస్.
రైతు బంధు కూడా ఎట్లా అంటే ఇదివరకు వాళ్ళు వేసిరు కోట్ల కోట్లు, ఉన్నోడికి ఇచ్చిర్రు, లేనోడికి ఇచ్చిర్రు. లేనోడు అస్సలు లేనోడు అమాయకుడు బలైపోయిండు. కానీ దానికి ఒక పరిమితం పెట్టకుండా వందల ఎకరాలు ఉన్నోనికి ఇచ్చిండు, వెయ్యిల ఎకరాలు ఉన్నోనికి ఇచ్చిండు, ఇది చేసిండు. ఒక 5ో 10ో మినిమం చేసుకుంటూ వస్తూ ఇది చేసుకుంటే ఒక మన రాష్ట్రానికి మంచిది, మన జనానికి మంచిది, అందరికీ ఇది అయింది. కానీ ఏ లేదంటే అయ్యాలు ఏం చేసిండంటే ఒక 3 నెలలు ఉందనగానే ఏది మన ఎక్సైజ్ అవి టెండర్లు వేసి ఆ డబ్బుల్ని ఇటు రొటేషన్ చేసుకుంటూ ఇటు అటు రొటేషన్ చేసుకుంటూ అలా చేసుకుంటూ ఆయన అనుకున్న జీతాలు కూడా కరెక్ట్గా 1వ తారీఖు 5వ తారీఖు లోపల ఎన్నడూ వేయాలి, 10, 15వ తారీఖులలో వేసిండు. ఈ ఖజానా మొత్తం ఖాళీ అయింది కాబట్టి వీళ్ళు కూడా 1 by 1 correct టయానికి జీతాలు ఇస్తారు, ఇది చేస్తారు. ఒకటి ఇప్పుడు బ్యాంకు రుణమాఫీ అన్నది కొద్దిగా ఈ పార్లమెంట్ ఎలక్షన్లు అయినాక చేస్తారనే ఆశతోటి మేమందరం కూడా అనుకుంటున్నాం.
అయితే బీఆర్ఎస్ పాలనలో ఒక్క ఎకరం కూడా ఎండిపోలేదు. ఇప్పుడు congress పార్టీ అధికారంలోకి వచ్చి ఎక్కడ చూసినా పొలాలు ఎండిపోతున్నాయని చెప్పేసి రైతులు ఆందోళన చెందుతారు.
దానికి కారణము ఒక congress పార్టీ కాదు, trs పార్టీ కాదు, అలా వాతావరణం కూడా కాదు. అక్కడ ఇదివరకు ఏంటంటే నదులు కొండలు నిండుకుండలాగా ఉండి ఇదైనాయి. కాకపోతే ఇప్పుడు trs ప్రభుత్వంలో కదా వర్షాలు లేకుండా పోయింది. మొన్ననే కదా వచ్చింది ఒక 3 నెలలు. 3 నెలలకే అట్టడిగిపోయినా అంటే అలా వాటర్ లేదు. లేనప్పుడు ఆ అట్టడుగున భూగర్భ జలాలు ఇనికిపోయినాయి. దానివల్ల ఇప్పుడు ఆ రోజు కూడా వాటర్ లేవని చెప్పారు సాగర్లో అయినా ఎక్కడనైనా. ఆ నీళ్ళు లేని చూసి రైతులు కూడా సరే పంతయి వస్తాయి కదా అనే ఉద్దేశంతో చేసిర్రు. సరే రైతుది ఏం ఫాల్ట్ లేదు, కానీ మరి ఇప్పుడు ఏ congress ప్రభుత్వమే కాదు trs ప్రభుత్వం ఉన్నా కానీ అది ఇదైద్ది. దానివల్ల ఇప్పుడు పార్టీ మీద పెట్టి రుద్దటం కూడా అది మంచిది కాదు.
అయితే కవితని అరెస్ట్ చేశారు సార్, దీనిపైన
కవితని అరెస్టు చేసిరంటే ఇప్పుడు కాలంది బొగ్గరాదు. ఆమె ఒక తప్పు చేయడాన్నే కదా. ఇప్పుడు ఆమె ఆ లిక్కర్ స్కామ్లో ఉందని ఇప్పుడు దగ్గర దగ్గర ఒక సంవత్సరం 2 సంవత్సరాల నుంచి కూడా అదే గోల నడుస్తుంది. కాకపోతే ఏంటంటే దానికి కొంత సపోర్టు bjp ఇచ్చి ఆమెను ఇప్పటిదాకా ఆపిరు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టికే వీళ్ళు సరే వాళ్ళు గెలికిరో గెలకలేదో తర్వాత వ్యవహారం. ఇప్పుడు ఈడీకి ఎన్నోసార్లు ఏమో సౌండ్లు పంపినా కానీ దాన్ని స్పందించకుండా కోర్టుకు పోకుండా వాళ్ళ కాడికి ఇది కాకుండా ఉండటాన వాళ్ళు అరెస్టు చేశారు. అది congress పార్టీది అయితే కాదు కదా.
అట్లాగనే ఇక్కడ ఎమ్మెల్యేగా సైదిరెడ్డి ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఇక్కడ సైదిరెడ్డి ఓడిపోవడానికి కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న చిన్న చిన్న నాయకులు, బడా నాయకులు కూడా ఇచ్చిడి ఎక్కువైపోయింది. అంటే ప్రజల్ని దోసుకోవటం, మరి అధికారం ఉందని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ అధికారంతో జనాన్ని ఇది చేయటం, బెదిరించుళ్ళు చేసుళ్ళు ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంది. అంతా అహంకారంతో అయినా కానీ మాకు పైన ఉంది అది ఇది అనే అహంకారంతో కూడా ఇప్పుడు కూడా చేస్తున్నారు. సామాన్యుడిని బతకనీయట్లేదు. అది సమస్య.
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లో ప్రజలకు మీరు ఎలాంటి సూచనలు ఇస్తారు congress పార్టీ నుండి?
ప్రజలకు అంటే ఇప్పుడు అధికారం రాష్ట్రంలో ఉంది కాబట్టి రాష్ట్రం వరకే పరిమితమైంది. రేపు కేంద్రం కూడా వస్తే అన్ని రాష్ట్రాలు కూడా బాగుపడతాయి. అయ్యే ఇప్పుడు ఉన్న ఇక్కడ రాష్ట్రంలో ఉన్న 6 పథకాలు కాకుండా కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని ఉన్నాయి కాబట్టి అవి కూడా కేంద్రంలో అధికారంలోకి వస్తే అన్ని రాష్ట్రాలు కూడా అదే రూట్లో పోవాలనే ఉద్దేశంతో ఇదవుతుంది.
అట్లాగనే ఉచిత బస్సు పైన మహిళల స్పందన ఏ విధంగా ఉంది సార్?
ఉచిత బస్సు అన్నది కానించి ఈ ఆడవాళ్ళు ఏం చేస్తున్నారంటే ప్రతి ఒక్క ఫంక్షన్కైనా దేనికైనా కానీ వీళ్ళు పోతురు. కానీ అందులో వాళ్ళ కాళ్ళకు పడకనే సీట్లు దొరక గొడవ పెట్టుకుంటారు. కానీ ఇలా ప్రతిపక్షాలు అట్లా చేస్తురు ఇట్లా చేస్తురు అది ఇది గవర్నమెంట్కు లాస్ వస్తుంది అని రకరకాలుగా అంటారు. కానీ సరే లాస్ వచ్చినా లాభం వచ్చినా కానీ అదే trs ప్రభుత్వంలో మిషన్ భగీరథ అని పెట్టిండు. ఆ మిషన్ భగీరథ వల్ల ఈ రాష్ట్రానికి ఏం న్యాయం జరిగిందో చెప్పాలి వాళ్ళు. అది సమస్య. ఇప్పుడు బస్సు గురించి అనేది మంచి స్పందనే. అది ఇప్పుడు కొంత రూటు కొంత క్లియర్గా వాళ్ళు ఏది జనానికి కూడా ఈ పథకాలు అట్లా.
అట్లాగనే రానున్న పార్లమెంట్ అండ్ సర్పంచ్ ఎన్నికలు ఉద్దేశించి మీ గ్రామ ప్రజలకు ఎలాంటి సూచనలు ఇస్తారు సార్?
నేను ఇచ్చే సూచనలు ఏంటంటే, పార్లమెంట్ ఎలక్షన్లో గెలిస్తే ఇంకా కొంత నిధి.